భక్తులందరికీ హరే కృష్ణ. కార్తీక మాసంలో ఈరోజు నాలుగవ రోజు శ్రీ కార్తీక మాసం యొక్క మహాత్మ్యం గురించి చెప్పుకుంటున్నాం. ఈరోజు కూడా పద్మపురాణంలో ఒక శ్లోకం, అలాగే స్కంద పురాణంలో ఒక శ్లోకంలో ఉదాహరణ మనం చెప్పుకుంటాం. ఇప్పటి వరకు కూడా కార్తీక మాసంలో వైష్ణవులు ఏమేం చేయాలి, ఎలా చేయాలి, చేయడం వలన ఫలితం ఏంటి అంటూ మహాత్మ్యం గురించి చెప్పుకున్నాము. తిలకం పెట్టుకుంటారు, తులసి వేసుకుంటారు, కానీ కార్తీక మాసంలో నియం సేవ చెయ్యరు కొంతమంది. వారి గురించి ఈ శ్లోకంలో పద్మపురాణంలో ఒక శ్లోకంలో చెప్పబడింది. వైష్ణవో నసమంతవ్య సంప్రాప్తే కార్తీకే మునే యోన యచ్చతి మూఢాత్మ దీపం కేశవ సద్మని. వైష్ణవులు, అసలు వైష్ణవులు అని ఎవరిని అంటారు? ఎవరైతే కనీసం ఒక్క క్షణమైనా సరే విష్ణువుని మర్చిపోరు వారు వైష్ణవులు. సదా సర్వదా ప్రతి క్షణము విష్ణువుని స్మరిస్తూ ఉంటారు వారు వైష్ణవులు. కనీసం నిమిషం మాత్రం, నిమిషం అంటే మన 60 సెకండ్లు నిమిషం కాదండి. నిమి అంటే కంటి రెప్ప, రెప్పపాటు సమయం కూడా విష్ణువుని మర్చిపోరు వారు వైష్ణవులు. సరే, ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో వైష్ణవులకి ప్రాణము ఈ కార్తీక మాస నియం సేవ, దీపదానం ఇవ్వడం, తులసిని సేవించడం కార్తీక మాసంలో. అలాగే ముఖ్యమైన ప్రక్రియ శ్రీ యశోద దామోదరుతో కూడిన స్వామిని సేవించటం ఈ కార్తీక మాసంలో. అలాగే ఊర్జేశ్వరి శ్రీమతి రాధారాణి యొక్క గుణాల్ని కీర్తించటం ఈ కార్తీక మాసంలో చేయవలసిన ముఖ్యమైన సేవలు. సరే, ఏ వైష్ణవులైతే ఇక్కడ ఎవరైతే ఈ కార్తీక మాసంలో దీపదానం చేయరు వారు వైష్ణవులే కాదు అని చెప్తున్నారు ఈ శ్లోకంలో. వైష్ణవో నసమంతవ్య, ఇక వారు వైష్ణవులని పిలవడానికి కుదరదు. ఇక వారు వైష్ణవులని అనడానికే శాస్త్రం ఒప్పుకోవడం లేదు. ఎవరైతే కేవలం తిలకం ధరిస్తారు, తులసి వేసుకుంటారు, కానీ నియం సేవ చేయరు. మేము వైష్ణవులు అయిపోయాము, ఇంకా చేయాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటారు. వారిక వైష్ణవులే కాదు అని అంటున్నారు ఈ శ్లోకంలో. కేవలం వేషం వేసుకోవడం వలన వైష్ణవులు అయిపోతారా ఏంటి?
వైష్ణవ నసమంతవ్య సంప్రాప్తే కార్తికే ముని. కార్తీక మాసం వచ్చేసింది, మేము వైష్ణవం, గొప్ప వైష్ణవులు అండి మేము అంటారు, కానీ దీపదానం చేయరు. యోన యచ్చతి మూఢాత్మ, వారు నిజంగా వైష్ణవులు కాదు, మూఢాత్మ. దీపం కేశవ సత్వని, కేశవ కృష్ణ మందిరంలో దీపదానం ఇవ్వరు వారు. ఇక వైష్ణవులు అనడానికి కుదరదు, వారు వైష్ణవులు కాదు. కనుక తప్పకుండా కార్తీక మాసంలో దీపదానం యొక్క మహిమ అపారం. ఇక స్కంద పురాణంలో ఒక శ్లోకం. ఏకాదశ్యం పరైర్దత్తం దీపం ప్రజ్వల్య మూషిక మనుష్యం దుర్లభం ప్రాప్య పరం గతిం అవాపస. ఇదొక ప్రసిద్ధమైన కథ, మీరు వినే ఉంటారు. పూర్వము ఒక ఎలుక చేసిన భక్తికి తర్వాత మనుష్య జన్మ పొందింది, తర్వాత భగవంతుడి ప్రాప్తి అయింది. ఈ విషయం గురించి ఈ శ్లోకంలో చెప్పబడింది. పూర్వము ఒక ఎలుక ఉందండి. ఆ ఎలుక దగ్గరలో ఉన్న విష్ణు మందిరంకి వెళ్తూ ఉంటుంది. అక్కడ నెయ్యి దీపాలు పెడుతూ ఉంటారు. కాస్త నెయ్యి తింటూ వచ్చేది ఈ ఎలుక. ప్రతిరోజు వెళ్ళేది, కాస్త కాస్త నెయ్యి తింటూ రుచి మరిగింది. ఇక ప్రతిరోజు వెళ్ళడం మొదలుపెట్టింది. బాగుంది నెయ్యి, ఆ రోజుల్లో అంతా ఆవు నెయ్యి, బాగుంది, రుచి చూస్తుంది, ఇలా చేస్తుంది. ఒకసారి ఏం జరిగింది, ప్రతిరోజు వెళ్ళి నెయ్యి తింటూ ఉంది. వెళ్ళింది మందిరం లోపలికి. భక్తులు వచ్చి నెయ్యి దీపాలు స్వామికి అర్పించి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు. ఆ దీపం వెలుగుతూ ఉంటుంది. ఈ ఎలుక వెళ్ళేసి మెల్లమెల్లగా కాస్త కాస్త నెయ్యి తినేసి వెళ్ళిపోయేది. ఇది ఒకసారి ఏం జరిగింది, వెళ్ళింది, ఎవరో దీపం పెట్టి నెయ్యి దీపం పెట్టి స్వామికి అర్పించి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. ఈ ఎలుక మెల్లగా వెళ్ళింది. వెళ్ళేసి మెల్లగా ఆ యొక్క నెయ్యిని కాస్త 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 తింటూ ఉంది, తింటుంది తింటుంది. ఆ యొక్క దూదితో చేసిన ఆ యొక్క ఒత్తి మెల్లగా ఆ ఒత్తిలో ఉన్న నెయ్యిని కూడా లాగేస్తుంది. రుచిగా ఉంది, ఇంకాస్త ఈ ఒత్తులో కాస్త నెయ్యి ఉంది, ఇది కూడా తాగేస్తానని చెప్పి ఆ యొక్క దూదితో చేసిన ఆ యొక్క ఒత్తి దగ్గరికి వెళ్ళి దాన్ని కూడా నోట్లో పెట్టేసుకుంది. ఆ యొక్క దూది పంటికి తగులుకుంది.
ఇక మెల్లగా ప్రజ్వలం వెలుగుతున్న దీపం పంటికి తగులుకుంది దూది, ఆ నిప్పు కాస్త మెల్లగా వచ్చేసింది. ఎప్పుడైతే నిప్పు దగ్గరకు వచ్చేసి మూతి కాలడం మొదలుపెట్టిందో ఇక అక్కడి నుంచి పరిగెత్తుతూ మందిరం చుట్టూ తిరుగుతుంది. స్వామి ఎదురుగా వస్తుంది అని తనకలాడుతుంది, మళ్ళీ మందిరం చుట్టూ తిరుగుతుంది. ఇలా ఇలా పాపం మండుతున్న దీపం కాస్త తగిలి మెల్లగా కాలిపోయింది, మెల్లగా అది చనిపోయింది. కానీ ఏకాదశ్యం పరైర్తత్తం, ఆ రోజు కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, కార్తీక మాసం ఆ రోజు ప్రత్యేకంగా ఏకాదశి, ఆ రోజు జరిగిన ఘటన చూడండి. స్వామి ఎంత దయగలిగిన వాడు. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్. కాస్త భక్తి చేసినా చాలు స్వామి అనుకుంటారు, అబ్బా ఎంత భక్తి చేస్తున్నారండి అని అనుకుంటారు. ఎలుక చూడండి, ఎలుక జన్మించింది. యాక్చువల్గా ఎవరో దీపం పెట్టి వెళ్ళిపోయారు. నిజంగా ఎలుక ఏమైనా వెలిగించింది ఏంటి దీపం? లేదు. స్వామివారికి హారతి ఇద్దాము, ప్రదక్షిణ చేద్దామని వచ్చిందా ఏంటి? లేదు. నెయ్యి తింటూ ఉంది, రోజు తింటుంది, రుచి మరిగింది, ఆ రోజు కూడా వచ్చేసింది. కార్తీక మాసం ఏకాదశి రోజు ఆ రోజు కాస్త ఆ యొక్క ఒత్తి పంటి తగులుకుంది, ఆ నిప్పు భరించలేక తనకలాడుతూ చుట్టూ తిరిగింది మందిరం చుట్టూ. స్వామివారి ఎదురుగా వచ్చి ఇలా ఇలా అని అన్నది. స్వామి అనుకుంటున్నారు, అబ్బా కార్తీక మాసంలో ఏకాదశి రోజు నాకు హారతిస్తుంది, నాకు ప్రదక్షిణ చేస్తుంది, అయ్యో పాపం ఎలుక జన్మ అయినా కూడా నాకు హారతిస్తుంది, నాకు ప్రదక్షిణ చేస్తుంది, అయ్యో అని చెప్పి స్వామివారి దయ వచ్చేసింది. తర్వాత జన్మలో మనుష్య జన్మ వచ్చేసింది. మనుష్య జన్మ ప్రాప్తం అయిపోయిన తర్వాత పూర్వజన్మ సుకృతి వలన చూడండి, స్వామివారి యొక్క కృప వలన, పూర్వజన్మ సుకృతి వలన, పూర్వజన్మలో హారతిచ్చిన స్వామికి ప్రదక్షిణ చేసింది. ఆ ప్రభావం వలన మనుష్య జన్మ పొందింది. ఈ మనుష్య జన్మ పొందిన తర్వాత సత్సంగం చేసింది, సాధువుల సాంగత్యం. ఇలా మెల్లమెల్లగా భక్తి చేస్తూ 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 పూర్ణమైపోయింది దాని యొక్క భక్తి మనుష్య జన్మలో. తర్వాత పరం గతిం అవాపస, చివరికి భగవంతుని ప్రాప్తి కలిగింది. అత్యంత దుర్లభమైంది మానవ శరీరం. 84 లక్షల జీవరాశుల్లో భ్రమణం చేసిన తర్వాత భగవంతుని దయ వలన లభించింది మానవ శరీరం.
ఈ జన్మ మృత్యు జరావ్యాధి అనే ఈ సంసార చక్రం నుండి బయటపడటానికి మన యొక్క శక్తి కొలది ప్రయత్నించాలి. ఇప్పుడు ప్రయత్నించకపోతే ఇంకెప్పుడు ప్రయత్నిస్తాం? ఒకవేళ అత్యంత దుర్లభమైన మానవ జన్మ పొంది కూడా ప్రయత్నించకపోతే వృధా. మనిషిగా పుట్టి కూడా వాడి యొక్క జన్మ వృధా. మళ్ళీ పునః మూషికం భవ, మళ్ళీ ఎలుకైపోతాడు. ఇంతకుముందు ఎలుకై ఉన్నామండి మనం, ఎలుక జన్మ వచ్చేసింది మనకి. ఇంతకుముందు కూడా మనకు కూడా ఎలుక జన్మ, అన్ని జన్మలు వచ్చాయండి, ఎలుక జన్మ రాలేదేంటి? కనుక స్వామి దయ వలన మనిషి జన్మ పొందాము. అది కూడా ఇప్పుడు ప్రస్తుతం కార్తీక మాసం కనుక నియమ సేవ ఎంత చేయగలరు అంత నియమ సేవ చేయాలి తప్పకుండా. ఒక క్రమబద్ధమైన భక్తి యోగం, ఈ యొక్క ప్రణాళికలు, కాస్త భాగవతం చదువుతారు, కాస్త భాగవతం శ్రవణం చేస్తారు, భగవద్గీత చదువుతారు, విష్ణు సహస్రనామం చదువుతారు, హరికథ ఎంత వినగలరు, భగవన్ నామం హరినామం ఎంత చేయగలరు, భగవంతుని కైంకర్యం, స్వామివారికి స్నానం చేయించడం, స్వామివారికి హారతి ఇవ్వడం, స్వామివారికి వివిధ రకాల వంటకాలని నైవేద్యం పెట్టడం, ఈ విధంగా స్వామి కైంకర్యంలో నిత్యము ప్రతి క్షణం స్వామి కైంకర్యం. నిద్రపోతున్నా కూడా స్వామిని స్మరిస్తూ, ఒక్క క్షణం నిద్రపోయే సమయంలో కూడా స్వామిని విస్మరించకూడదు. నా విస్మరేత్. ఇలా అభ్యాసం చేస్తే దీన్నే సాధన అంటారు. అంతే నారాయణ స్మృతి. అంతిమ సమయంలో ఈ శరీరం వదిలేటప్పుడు భగవంతుని స్మరణ వచ్చేస్తుంది. ఎవరైతే జీవితాంతము భగవన్ నామం చేస్తున్నారు, భగవంతుని కథ వింటున్నారు, అంతిమ సమయంలో భగవంతుడే స్మృతిలోకి వస్తారు. భగవంతుడు అంటున్నారు, ఎవరైతే జీవితాంతం నా భక్తి చేస్తారో అంతిమ సమయంలో ఒకవేళ వారు నన్ను స్మరించకపోతే నేను వారిని స్మరించి వారిని తీసుకెళ్తాను అని అంటున్నారు స్వామి. అందుకే కులశేఖర ఆళ్వార్లు తన యొక్క ముకుందమాలలో ప్రార్థిస్తున్నారు స్వామిని. కృష్ణ త్వదీయ పద పంకజ పంజరాంత అద్యైవమే విశతు మానస రాజహంస ప్రాణ ప్రయాణ సమయే కఫవాత పిత్తై కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే. కులశేఖర ఆళ్వార్లు గారు ఆయన అంటున్నారు, కృష్ణ ఓ కృష్ణ, త్వదీయ పద పంకజ పంజరాంత, నీ పాదాలు అనే పంజరంలో నా యొక్క మనసు, నా యొక్క హృదయం అనే రాజహంసని బంధించేసే స్వామి.
కృష్ణ త్వదీయ పదపంకజ పంజరాంత అద్యైవ మే విషంతు మానస రాజహంస. రాజహంస అనే మనసుని నీ యొక్క పాదాలు అనే పంజరంలో బంధించే స్వామి. ప్రస్తుతం నేను ఆరోగ్యంగా ఉన్నాను, మీ యొక్క పాదాలను స్మరించగలుగుతున్నాను, మీ యొక్క పవిత్రమైన నామాన్ని చేయగలుగుతున్నాను, మీ యొక్క పవిత్రమైన కథను వినగలుగుతున్నాను. కానీ ప్రాణప్రయాణ సమయం కఫవాత పిత్త కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే, అంతిమ సమయంలో వృద్ధాప్యంలో ప్రాణం పోయేటప్పుడు కంఠం అవరోధం అయిపోతుంది, చెవులు వినడం మానేస్తాయి, కళ్ళు చూడటం మానేస్తాయి, నోట్లోంచి మాట రాదు, కృష్ణారామాని రాదు. కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే, ఆ సమయంలో ఇన్ని రోగాలు వచ్చినప్పుడు ఆ సమయంలో స్మరణం కుతస్తే మిమ్మల్ని స్మరించలేనేమో స్వామి, భయంగా ఉంది. కులశేఖర ఆళ్వార్లు ప్రార్థిస్తున్నారు. ద్వాదశ ఆళ్వార్లలో 12 మంది ఆళ్వార్లలో కులశేఖర ఆళ్వార్లు ఒకరు అంటున్నారు. స్వామి అంతిమ సమయంలో కఫము, వాతము, పిత్తము ఇవన్నీ వచ్చి శరీరంలో వాసం చేస్తాయి. మరి ఆ సమయంలో మిమ్మల్ని స్మరించకపోవచ్చేమో నేను. కనుక మీ యొక్క పాదాలోనే పంజరంలో నా యొక్క రాజహంస అనే మనసుని బంధించేసేయండి స్వామి సదా సర్వదా అంటూ ప్రార్థిస్తున్నారు కులశేఖర ఆళ్వార్లు. కనుక దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి. ప్రస్తుతం ఇప్పుడు కార్తీక మాసం, మళ్ళీ వచ్చే కార్తీక మాసంలో మన ఆరోగ్యం ఇంతగా ఉంటుందని, ఇంతగా బాగుంటుందని చెప్పగలమా ఏంటి? కనుక తప్పకుండా కొన్ని నియమ సేవల్ని పెట్టుకోండి. ఆ నియమ సేవల్ని తప్పకుండా ఈ నెలలో, అందుకే దామోదర మాసం అని అంటారు. శ్రీమతి రాధారాణి యొక్క విశేషమైన అనుగ్రహం పొందాలంటే ఈ మాసంలో తప్పకుండా కొన్ని నియమ సేవలను పెట్టుకోండి. తప్పకుండా శ్రీమతి రాధారాణి కృప అయిపోయిందంటే భగవంతుని ప్రాప్తి కలిగినట్లే. ఈ జన్మలోని ఇదే చివరి జన్మ అవుతుంది. మళ్ళీ తిరిగి దుఃఖాలయానికి రావాల్సిన అవసరమే లేదు. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.